హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇప్పుడు ఆన్లైన్లో ఎక్కడ చూసినా పికిల్స్ అయితే బాగా సేల్ చేస్తున్నారండి. నాన్ వెజ్ పికిల్స్ అయితే ఎక్కువ అనమాట. అందులో మోస్ట్ ఎక్కువగా తినేది ఏంటంటే చికెన్ పచ్చడి. ఈ చికెన్ పచ్చడిని నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను. అసలు ఎలా చేయాలి ఏంటి అనేది మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇక్కడ నేను కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. ఇవి ఎముకలతో తీసుకున్నాను అనమాట. బోన్స్ ఉన్నవే తీసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే బోన్లెస్ అయినా తీసుకోవచ్చు. వీటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్ బాగా వేడయ్యాక అందులోకి కట్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించి ఫ్రై చేయడం వల్ల ముక్క అనేది గట్టి పడకుండా కొంచెం సాఫ్ట్గా బాగుంటుంది. సో నేను చెప్పినట్టు చేయండి. చికెన్ ఉడికిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని చికెన్ని బాగా చల్లారనివ్వాలి. ఈ చికెన్ అనేది ఒక 70 to 80% ఉడికితే సరిపోతుందన్నమాట. వాటర్లో మరీ మెత్తగా కాదు, ఒక 70% అట్లా కొంచెం గట్టిగానే ఉంటుంది. అప్పటి వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను మసాలా పొడి ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం 4 స్పూన్ల వరకు ధనియాలు తీసుకున్నాను, గ్రేవీ బాగుండాలని. అలాగే ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు, 4 యాలకులు, 5-6 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క తీసుకొని వీటిని డ్రై రోస్ట్ చేయాలన్నమాట. డ్రై రోస్ట్ చేసి పొడి చేసుకుంటాము. ఇక్కడ నేను చూపించిన కొలతలతో తీసుకోండి. కేజీ చికెన్కి ఇవైతే సరిపోతాయి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ మసాలాలన్నిటినీ ఒక గిన్నెలోకి వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. సిమ్లో ఉంచేసి మంచిగా రోస్ట్ చేసుకోండి. మంచి స్మెల్ వస్తుందన్నమాట. హైలో పెట్టకండి, మాడిపోతాయి. ఇప్పుడు వాటన్నిటిని మిక్సీ జార్లో వేసి మంచిగా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇక్కడ పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బాండీలో ఆయిల్ పోస్తున్నాను. ఇక్కడ నేను కేజీ చికెన్కి పావు కేజీ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసేస్తున్నాను అనమాట. ఆయిల్ అనేది మరీ పొగలు వచ్చేంత వరకు వేడిగా ఉండకూడదు, కొంచెం కాగితే సరిపోతుంది. అప్పుడు ఈ చికెన్ వేసేసి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోండి, బాగా ఉడుకుతుందన్నమాట ముక్క. హైలో పెట్టకండి, త్వరగా అయిపోతుంది కదా అని మీడియంలో ఉంచి మంచిగా ఫ్రై చేసుకోండి. చికెన్ అనేది మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మెయిన్ ఈ చికెన్ పికిల్లో ముక్కే కదా ముఖ్యము, ఈ చికెన్ పీసే కదా ముఖ్యము. సో ఈ చికెన్ పీస్ కనుక మంచిగా వేగితే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. సో ఇది బాగా ఫ్రై చేసుకోవాలి సిమ్లో ఉంచి. ఇక్కడ మీరు చూడొచ్చు, గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం స్పైసెస్ అనేవి యాడ్ చేద్దాము. నేను చూపించినట్లుగా ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. ముక్క గట్టిగా ఉండకుండా బాగుంటుందన్నమాట తినేటప్పుడు.
మీకు కావాలంటే ఒక ముక్క తీసి తిని చూడండి. ఇలా అయితే పర్ఫెక్ట్ మాకు అన్నంత వరకు ఫ్రై చేసుకోండి, మరి గట్టిగా అయితే వేపుకోవద్దు. ఇవి చికెన్ వేగిన తర్వాత ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పుడే మిక్సీ పట్టాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3-4 స్పూన్ల వరకు వేసాను. అంటే నేను తీసుకున్నది చిన్న స్పూన్ కదా, సో 4 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి నూనెలో మంచిగా ఫ్రై చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే ఆ స్మెల్ అసలు ఎంత బాగుంటుందో ఆయిల్లో వేగేటప్పుడు. సిమ్లో ఉంచేసి ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి పచ్చివాసన పోయేసి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు కొంచెం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేను వేయలేదు, మీకు ఇష్టమైతే వేసుకోండి. నేనైతే వేయలేదు, పేస్ట్ మాత్రమే వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్. మీకు ఇష్టమైతే కంపల్సరీ వేసేసుకోండి. ఇక్కడ నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇది కల్లుప్పు మిక్సీ పట్టి వేస్తున్నాను అనమాట. నేను ఈ ఉప్పుని 3 స్పూన్ల వరకు యాడ్ చేశాను. మీరు టేస్ట్ తగ్గట్టు యాడ్ చేసుకోండి. కల్లుప్పు కదా, కొంచెం ఉప్పు ఇట్లాగా మిక్సీ పట్టి వేసుకుంటే బాగుంటుందన్నమాట పచ్చళ్ళకి. 3 స్పూన్లు వేసి ఇంకొంచెం వేసాను. ఉప్పు అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. నేను వేసిన సాల్ట్ అయితే మాకు పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మీరు కొంచెం తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి. పచ్చళ్ళకి కారం ఉప్పు ఎక్కువ ఉంటేనే బాగుంటుందన్నమాట. అవి రెండు పర్ఫెక్ట్గా ఉండాలి, అలా ఉంటేనే బాగుంటుంది పచ్చడికి. సో ఉప్పు అంతా కలిసిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేశాను. పసుపు కూడా వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ స్పైసెస్ యాడ్ చేసేటప్పుడు స్టవ్ ఆన్లోనే ఉండాలండి, ఆఫ్ చేయొద్దు. సిమ్లో ఉంచేసి ఇవన్నీ యాడ్ చేసుకోండి. ఇక్కడ కారం కూడా మేము ఎండుమిరపకాయలను మిక్సీ పట్టి పొడి చేసి వేస్తున్నాము. నేను ఇక్కడ 4 స్పూన్ల వరకు కారం యాడ్ చేశాను. ఈ కారం కొంచెం మంటగా ఉంది, సో నేను 4 స్పూన్ల వరకు యాడ్ చేశాను. 3.5 స్పూన్ ఏమో ఉప్పేసాను, 4 స్పూన్ల వరకు కారం యాడ్ చేశాను. ఇక్కడ కారం కూడా మీరు చూసుకోండి, కొంచెం మంట తక్కువగా అనిపిస్తే వేగేటప్పుడే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో కారం కూడా ఆయిల్లో బాగా వేగుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పొడి ఉంది కదా, గరం మసాలా పొడి, అది కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే మిక్సీ పట్టిన పొడి మొత్తం యాడ్ చేశాను. అలా వేస్తేనే మనకి మంచిగా ఏమంటారు గ్రేవీ వస్తుందన్నమాట పచ్చడిలో. అప్పుడు అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఈ క్వాంటిటీ అంతా కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. నేను చెప్తున్న పచ్చడి అయితే కేజీ చికెన్కి నేను చెప్తున్న కొలతలు తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది చికెన్ పచ్చడి.
చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను జీలకర్ర పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ ఇంట్లో పొడి చేసింది కాబట్టి నేను ఇందాక వాటిల్లో కలపలేదు. సో ఇప్పుడు కూడా ఒక స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసేసి కలుపుతున్నాను. మీ దగ్గర పొడి లేకపోతే ఇందాక చూపించాను కదా నేను, వాటిలో జీలకర్ర కూడా వేసేసి ఫ్రై చేసి అన్నీ కలిపి పొడి చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఆల్రెడీ నా దగ్గర ఉంది కదా అని నేను ఇందాక వాటిలో కలపలేదు జీలకర్ర, సపరేట్గా ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే మనకి చికెన్ పచ్చడి అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది కొంచెం చల్లారాలన్నమాట. ఇది కొంచెం చల్లారాక ఇందులోకి మనం నిమ్మరసం అనేది యాడ్ చేస్తాము. నేను ఇక్కడ 4 నిమ్మకాయలు తీసుకొని వాటిని బాగా నలిపి అందులో ఉన్న రసం మొత్తం తీసేసాను. ఆ రసం తీసేసి చికెను చల్లారాక మాత్రమే ఆ రసం అనేది యాడ్ చేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు మాత్రం వేయొద్దు. చల్లారాక మాత్రమే నిమ్మరసం అనేది యాడ్ చేసుకోండి, బాగుంటుంది. వేడి మీద వేయకండి. కొంచెం చల్లారింది ఇక్కడ చికెన్ అనేది. ఇప్పుడు నేను 4 నిమ్మకాయలను పిండేసి రసం మొత్తం పచ్చళ్ళలో కలిపేస్తున్నాను. మీరు ఇప్పుడు కలిపి అయిపోయాక కొంచెం టేస్ట్ చూడండి. పులుపు కానీ కారం కానీ ఉప్పు కానీ సరిపోకపోతే ఇప్పుడు కలిపేసుకోండి, ఏం కాదు, బాగుంటుంది. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. సో నేనేం యాడ్ చేయలేదు. ఇంకా మొత్తం కలిపేసాను అనమాట. నిమ్మరసం కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా ఇలా ఉంచేసి మనము 8-8 జార్లో కనుక పెట్టుకున్నామంటే ఈ పచ్చడి అనేది మనకి 2 మంత్స్ 3 మంత్స్ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అయినా అప్పటి వరకు మన ఇంట్లో ఎందుకు ఉంటుంది, ఎందుకంటే మనం డైలీ తింటాం కదా. పచ్చళ్ళు ఉంటే మనకి ఇంకా ఏ కూరలు కూడా పనికిరావన్నమాట పచ్చళ్ళ ముందు. సో ఇంకా ఒక వారము 10 రోజులు అయిపోగొట్టేస్తాం, అది వేరే విషయం అనుకోండి. సో నేను చెప్పిన కొలతలతో కంపల్సరీ ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట ఈ పచ్చడి. తప్పకుండా ట్రై చేయండి. బయట మనము కొనుక్కుంటే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, అదే మనం తెచ్చి ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే తక్కువలో ఈజీగా చాలా మంచిగా తయారు చేసుకోవచ్చు హైజీన్గా. సో తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. స్పైసీ స్పైసీ చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఆ రోజు చేసిన రోజే అనమాట, ఈవినింగ్ ఇంకా నైట్ డిన్నర్లోకి అన్నము పచ్చడి వేసుకొని తిన్నాను. అసలు వేడివేడి అన్నంలో ఈ పచ్చడి ఇలా పెట్టుకొని తింటుంటే ముక్కలు కూడా ఎంత బాగున్నాయో. మీరు ట్రై చేస్తే మీకు తెలుస్తుంది. బయట కొన్నదైతే కొంచెం మంటగా ఘాటుగా ఉంటుంది. మనం ఇంట్లో చేసుకున్నాం కదా, బయట కొన్నదానికంటే ఇంకా చాలా బాగుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా వేడివేడి అన్నంలో పచ్చడి కలుపుకొని తింటుంటే ఇంకా నోట్లో బ్లాస్టే అనమాట. ఎవరో అంటారు కదా నోట్లో బ్లాస్ట్ అని, ఇంకా ఆ విధంగా అయిపోయిందనమాట. చాలా బాగుంది. ముక్క కూడా మరీ గట్టిగా లేకుండా మరీ మెత్తగా లేకుండా మనం తినడానికి చాలా బాగుంది. టేస్ట్ నిజంగా నాకు బాగా నచ్చిందండి. ఎప్పుడు ఫస్ట్ టైం ట్రై చేశాను కదా, బాగుంది. మీరు కూడా తప్పకుండా
ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా బాగా కుదిరిందనమాట పచ్చడి. అసలు మనం చేసిన వంట కానీ ఏది కానీ కుదిరితే మనకి వచ్చే ఆ హ్యాపీనెస్సే వేరనమాట. ఇంకా పచ్చడిని ఈ విధంగా గ్లాస్ జార్లో వేసేసాను. వేసేసి ఇంకా ఇట్లాగా గాలి పోకుండా గట్టిగా మూత పెట్టేసామంటే పచ్చడి నిలువ ఉంటుంది, లేదంటే త్వరగా పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇంకా తేమ లేకుండా చూసుకొని గ్లాస్ జార్లో పెట్టేసుకోండి. ఈ పచ్చడిని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కొంచెం ఫ్రెష్గా ఎక్కువ రోజులు నిలువ ఉంటుందన్నమాట. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.